Good morning to everybody. Welcome to Jyothirmayam study circle. మన ఈ జ్యోతిర్మయం స్టడీ సర్కిల్ యాప్లో ప్రస్తుతానికి ఈ గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్కి సంబంధించి టెస్ట్ సిరీస్ జరుగుతుందండి. దీనికి సంబంధించి ఆల్రెడీ మన జ్యోతిర్మయం స్టడీ సర్కిల్ యూట్యూబ్ ఛానల్లో కూడా ప్రతిరోజు ఒక టైం టేబుల్ ఇచ్చి ఆ టైం టేబుల్ ప్రకారము ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. ఎవరైతే గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నాం, ఖచ్చితంగా ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ టెస్ట్ సిరీస్ అనేది మన యూట్యూబ్ ద్వారా వచ్చేది కానీ యాప్ల ద్వారా అందించేది కానీ ఎంతో ఉపయోగపడుతుందని నేను తెలియజేస్తున్నాను. దీని యొక్క టెస్ట్ సిరీస్ యొక్క ప్రణాళిక అయితే ఇలా ఉంటుంది. ఆల్రెడీ మీకు ఇచ్చాను, అది పేపర్ మీద రాసి ఇవ్వడం జరిగింది. ఇది కొంచెం సాఫ్ట్ కాపీ ఓరియంటెడ్లో ఇలా తయారు చేశాను, ఒకసారి చూడండి. దాన్నే ఒక్కొక్క రోజుకి ఇట్లా ఒక రెండు రెండు కాన్సెప్ట్లకు సంబంధించి ఇవ్వడం జరుగుద్ది. వాటి మీద ఒక ఎగ్జామ్ ఉంటుంది అనమాట 15 మార్క్స్కి. ఆ తర్వాత ఇంకొక డేట్లో ఇట్లా ఒక కాన్సెప్ట్, అట్లా ఒకటి రెండు కాన్సెప్ట్లు ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి రెండు రెండు సబ్జెక్ట్ నుంచి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ 4వ తారీఖు ఉందనుకోండి, శివాజీ మరియు మరాఠా సామ్రాజ్య ఆవిర్భావం. జాగ్రఫీ నుంచి వచ్చేసరికి భారతదేశం మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రధాన భౌతిక స్వరూపాలు, అట్లా 5వ తారీఖు ఇట్లా ఇట్లా ఒక టైం టేబుల్ ప్రకారము, అంటే ఒక ప్రణాళికాబద్ధంగా ప్రతిరోజు ఎక్కువ బర్డెన్ పడకుండా ప్రతిరోజు ఈ 5 కాన్సెప్ట్లు history, geography, sociology, current affairs and ఈ మెంటల్ ఎబిలిటీ, వీటన్నిటిని కొంత కొంత భాగాన్ని ఒక్కొక్క రోజు చదువుకుంటూ మ్యాక్సిమం ఫిబ్రవరి 15, 20 లోపు కల్లా ఈ మొత్తం సిలబస్ని 1-2 సార్లు రివిజన్ అయ్యేలాగా ఈ టైం టేబుల్ అనేది రూపొందించడం జరిగిందండి. అయితే ఇప్పటికీ మన యూట్యూబ్ ఛానల్లో దీనికి సంబంధించి ప్రతిరోజు టెస్టుకు సంబంధించి కొన్ని కొన్ని క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసి వీడియోస్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి చాలామంది మమ్మల్ని ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని చాలామంది కాంటాక్ట్ అయ్యారు. అయితే ఇప్పటికి కూడా కొంతమందికి ఇంకా దీని గురించి తెలియలేదన్నమాట. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఈ వీడియో చేయాల్సిన అవసరం వచ్చింది. అయితే మీరు అనుకోవచ్చు, చాలామంది టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తున్నారు కదా, ఈ టెస్ట్ సిరీస్ యొక్క ప్రత్యేకత ఏంటి, వాళ్ళు ఎమినెంట్ ఫ్యాకల్టీ అట్లా అనుకోవచ్చు. అయితే నేను మీకు చెప్పేది ఏంటంటే, నేను అవన్నీ చూసినప్పుడు నేను ఇది లాంచ్ చేయడానికి గల ప్రధాన కారణం, వాస్తవానికి నేను ఈ యాప్ కానీ ఇది అంతగా పబ్లిసిటీ చేయకపోవడానికి కారణం ఏంటంటే, ఆల్రెడీ గ్రూప్ 2కి వీటికి చాలామంది ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీస్ రకరకాల ఇన్స్టిట్యూట్స్ ఇస్తూ ఉంటాయి కదా, అంత అవసరమే వచ్చిద్దిలే అనుకున్నా. కానీ నేను ఒకసారి వాటన్నిటిని గమనించినట్లయితే ఎక్కడ చాలా పెద్ద పెద్ద పేరు మోసిన ఇన్స్టిట్యూట్లు కానీ ఎక్కడ కూడా అసలు సిలబస్ను ఫాలో అవ్వట్లేదు అనమాట. జాగ్రఫీ అంటే మొత్తం జాగ్రఫీ ఇచ్చేయడము, హిస్టరీ అంటే వాడు సిలబస్లో మెన్షన్ చేయని సబ్ టాపిక్స్ని కూడా వాళ్ళు టెస్ట్ సిరీస్గా రూపొందించడము, ఏదో మూస ధోరణిలో ఆల్రెడీ తయారు చేసిన బిట్లు సాఫ్ట్ కాపీ ఓరియంటెడ్లో ఇక్కడ ఈ టెస్టుల రూపంలో డంప్ చేయడము, వాళ్ళ కోర్సులో జాయిన్ అయిపోయారు కదా ఇంక మా పని అయిపోయింది అన్నట్టు ఉంటుందన్నమాట. కానీ ఏపీఎస్సి యొక్క క్వశ్చన్ ప్యాటర్న్ అనేది పాతకాలం నాటికి ఇప్పటికీ చాలా మారింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ అనేది ఎన్సీఈఆర్టీ ఓరియంటెడ్లో, అంటే సివిల్ సర్వీసెస్ యూపీఎస్సి ఏదైతుందో ఎన్సీఈఆర్టీ బుక్స్ని ఓరియంటెడ్లో చేసుకొని చదివితే మాత్రమే మీ జాగ్రఫీ, కరెంట్ అఫైర్స్, ఎకానమీ వీటిలో మీరు మంచి స్కోర్ చేసి ప్రిలిమ్స్ గట్టెక్కే అవకాశం ఉందన్నమాట. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఈ టెస్ట్ సిరీస్ మొత్తాన్ని కూడా ఎన్సీఈఆర్టీ బుక్స్, అలానే వివిధ సివిల్ సర్వీసెస్ మరియు ఇతర పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ రూపొందించినటువంటి ప్రీవియస్ పేపర్లని బేస్ చేసుకొని రూపొందించడం జరిగిందనమాట. రైట్, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ టెస్ట్ సిరీస్ ఏదైతే ఉందో మిగతా టెస్ట్ సిరీస్లకు కానీ, మిగతా యాప్లకు కానీ, మిగతా యూట్యూబ్ ఛానల్కి కానీ భిన్నంగా ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను. ఈ మాట నేను చెప్తుంది కాదు, చాలామంది విన్న వాళ్ళే. ఆల్రెడీ మీరు యూట్యూబ్లో కూడా చూడొచ్చు. కొన్ని కొన్ని చాప్టర్లకు సంబంధించి నేను క్వశ్చన్స్ ఫ్రేమ్ చేశాను. వాటిని చూస్తే మీకు స్టాండర్డ్ అనేది అర్థమవుతుంది అనమాట. నేను ఒక మాటలో మీకు చెప్పేది ఏంటంటే, వాస్తవానికి మీరు చదువుతున్న, ఇప్పుడు మనం చదువుతున్న బుక్స్ ఏదైతే ఉన్నాయో, కరీం సార్ బుక్ కానీ, జోగినాయుడు సార్ బుక్ కానీ, సీనియర్ సార్ బుక్ కానీ, ఇవన్నీ మనకు మార్కెట్లో తెలుగులో అందుబాటులో ఉన్నాయి. కానీ ఎగ్జామినేషన్ సెట్టర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే యూనివర్సిటీ ప్రొఫెసర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా మీకు పేపర్లో చూసింటే చదివి ఉంటే మీకు అవగాహన ఉండొచ్చు. ఏపీఎస్సి అనేది అలహాబాద్, అహ్మదాబాద్ అట్లాంటి యూనివర్సిటీస్ తోటి పేపర్ సెట్టింగ్కి ఎంఓయు, మెమోరాండమ్ ఆఫ్ అగ్రిమెంట్ కుదుర్చుకుందనమాట. అంటే ఏపీఎస్సి సంబంధించిన పేపర్ సెట్ చేయడానికి వివిధ నేషనల్ స్థాయి యూనివర్సిటీస్, ఐఐటీస్, ఎన్ఐటీస్, ఈ యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో వాటితోటి ఒప్పందం కుదుర్చుకుందని బహిరంగంగానే పేపర్లో కూడా వేయడం జరిగిందనమాట. కాబట్టి అంటే నార్త్ ఇండియా స్థాయిలో ఉండే ఈ ప్రొఫెసర్స్ వీళ్ళంతా కూడా మన కరీం సార్ బుక్కులు కానీ, ఈ రమణ సార్ బుక్కులు కానీ, లేకపోతే సీనియర్ సార్ బుక్కులు కానీ వాళ్ళకి అందుబాటులో ఉండవు. వాళ్ళు ఈ హిస్టరీకి కానీ, జాగ్రఫీ కానీ, సోషియాలజీకి కానీ వీటిని బిట్స్ ఫ్రేమ్ చేయడానికి ఉపయోగించే ప్రామాణిక పుస్తకాలు ఏంటంటే ఎన్సీఈఆర్టీ బుక్స్. కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి ఎన్సీఈఆర్టీ బుక్స్ని వాళ్ళు ప్రామాణికంగా తీసుకుంటారు. కాబట్టి నేను ఈ టెస్ట్ అప్లోడ్ చేసిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ 11/1/2024 జనవరి 11వ తారీఖు జాగ్రఫీ నుంచి ఇది economic geography of India and AP agriculture and agro based activities ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో దీన్ని ఎన్సీఈఆర్టీ బుక్లో, ఇండియన్ వరకు ఎన్సీఈఆర్టీ బుక్లో ఉంటుంది. ఆ ఎన్సీఈఆర్టీ బుక్కు సంబంధించి 6 నుంచి 12 వరకు ఒక కంపైలేషన్ ఉందన్నమాట. 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఆ చాప్టర్ సంబంధించి బిట్ టు బిట్ అంటే ప్రతి లైన్ని ఒక బిట్ లాగా ఫ్రేమ్ చేసినటువంటి ఎన్సీఈఆర్టీ కంపైలేషన్ అనేది మీకు ఈ యాప్లో జాయిన్ అయిన వాళ్ళకి పీడిఎఫ్ అందిస్తాను. దాన్ని చదువుకోండి. మీరు ఒకసారి చదివిన తర్వాత కొంతమంది ఆల్రెడీ మన టెస్ట్ సిరీస్లో జాయిన్ అయ్యారు, వాళ్ళే అంటున్నారు అనమాట, మీరు ఆల్రెడీ తెలుగులో మీకు లభ్యమయ్యేటువంటి రమణరావు సార్ బుక్ కానీ ఇంకొక బుక్ కానీ చదివిన తర్వాత ఈ ఎన్సీఈఆర్టీ బుక్లో చదివినప్పుడు చాలా చాలా కొత్త కొత్త పాయింట్లు, చాలా చాలా మంచి వివరణ అనేది దాంట్లో ఉందన్నమాట. అదేవిధంగా దాని తర్వాత మీరు ప్రీవియస్ క్వశ్చన్స్ను సాల్వ్ చేసినప్పుడు, మన టెస్ట్ సిరీస్లో క్వశ్చన్స్ సాల్వ్ చేసినప్పుడు చాలా అన్నీ కూడా సివిల్ సర్వీసెస్ రకరకాల, ఇప్పుడు ఉత్తరప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ, బీహార్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ, టీఎన్పిఎస్సి కానీ, టీఎస్పిఎస్సి కానీ, ఇట్లా వివిధ పబ్లిక్ సర్వీస్ క్వశ్చన్ పేపర్స్ బిట్లు కూడా ఈ ఎన్సీఈఆర్టీ బుక్లను ఆధారంగా చేసుకొని ఇస్తున్నాను అనమాట. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మీ ప్రిపరేషన్ అనేది కొంచెం స్టాండర్డ్గా చేస్తే ఈ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా చేపట్టవచ్చు, అంటే ఖచ్చితంగా మీరు అందిపుచ్చుకోవచ్చు అనమాట. ఈ నోటిఫికేషన్ గ్రూప్ 2 నోటిఫికేషన్ పోతే మీరు చేజార్చుకుంటే మళ్ళీ గ్రూప్ 2 నోటిఫికేషన్ అనేది ఇంకా అది ఎన్ని సంవత్సరాలు పట్టిద్దో అది మీ ఊహకే వదిలేస్తున్నాను అనమాట. రైట్, అది. అలాగే అంటే మనకు మీరు ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇంకా గట్టిగా చెప్పుకుంటే ఒక 55 రోజులు మాత్రమే ఉంది. ఈ 55 రోజుల్లో మీరు పక్కా ప్రణాళికతో ఫాలో అయితే మాత్రమే మీరు లక్ష్యాన్ని సాధించవచ్చు. అంతేగాని ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూస్తే జాగ్రఫీలో ఎర్త్ ఇన్ సోలార్ సిస్టమ్, సౌర వ్యవస్థలో భూమి అంటే చాలామంది ఫస్ట్ చాప్టర్ మొత్తం చదివేస్తుంటారు, అలా అవసరం లేదు. అలానే జియోమార్ఫాలజీ గురించి కానీ, క్లైమటాలజీ గురించి కానీ, క్లైమటాలజీ మొత్తం చదివేస్తున్నారు రమణరావు సార్ బుక్లో ఉన్న మొత్తం కాన్సెప్ట్ని, అవసరం లేదు అలా. ఇప్పుడు రమణరావు సార్ బుక్లో భూస్వరూప శాస్త్రం అని ఉంది ఫస్ట్ చాప్టర్, దాంట్లో చాలా ఉన్నాయి, అక్షాంశాలు, రేఖాంశాలు, భూచలనాలు, అలానే శిలలు మరియు విస్తరణ, భూకంపాలు, సునామీలు, ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ వాటి సిలబస్లో మెన్షన్ చేయలేదు. ఏవైతే వీటిలో సౌర వ్యవస్థలో భూమి అనే కాన్సెప్టు, అలానే భూమి యొక్క అంతర్నిర్మాణం అనే కాన్సెప్టు, ప్రధాన భూస్వరూపాలు అవి ఏంటంటే పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, అవి వాటి వరకు చదువుకుంటే చాలు. ఈ క్రమక్షయాలు, వికోసీకరణలు ఇవన్నీ అవసరం లేవు. అట్లా మీకు ఏది చదవాలో తెలియడం కంటే ఏది చదవకూడదో తెలియాలన్నమాట. అనవసరమైనన్ని చదవడం వల్ల అదంతా మీకు మైండ్లో వెళ్తుంది, అవసరమైంది డిలీట్ అయిపోతుంది అనమాట. అట్లా మీరు చూసుకోవాలి. అలానే క్లైమటాలజీ కూడా, శీతోష్ణ శాస్త్రంలో కూడా చాలా కాన్సెప్ట్లు ఉన్నాయి. సూర్యపటం, ఉష్ణోగ్రత, వాతావరణ పీడనం ఇవన్నీ అవసరం లేదు. వాడు ఇచ్చింది ఏంటంటే వాతావరణం యొక్క సంఘటన మరి దాని నిర్మాణం, structure and composition of atmosphere. ఇట్లా సిలబస్ని డివైడ్ చేసి ఎప్పుడైతే మీరు చదువుకుంటారో, ఆ పర్టికులర్ సిలబస్ వరకు చదువుకుంటారో అప్పుడు మాత్రమే మీకు గన్ పాయింటెడ్గా ప్రిపరేషన్ సాగిద్ది. అలానే క్వశ్చన్స్ కూడా మీరు కరెక్ట్గా ఆన్సర్ చేయగలుగుతారు అనమాట. అది గమనించాలి. ఈ నేను బయట చూసిన ఇన్స్టిట్యూట్లో ఈ పేపర్ సెట్టింగ్లో అది లోపించింది, దాన్ని మీరు గమనించండి. అందులో ఈ బుక్స్ కూడా, బుక్స్ ఎంపిక అనేది కూడా మీకు చాలా ఇంపార్టెంట్. తెలుగులో మీరు ఏ బుక్ అయినా చదవండి, హిస్టరీకి కానీ జాగ్రఫీకి కానీ వీటికి కానీ ఎన్సీఈఆర్టీస్ అలానే వివిధ రకాల పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ప్రీవియస్ బిట్లు ఆ కాన్సెప్ట్కి సంబంధించి చూసినట్లయితే మీకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని మీకు తెలియజేస్తున్నమాట. మన టెస్ట్ సిరీస్లో ఏంటంటే మీకు అడ్వాంటేజ్ అదే, ఒక 15 క్వశ్చన్స్ ఇప్పుడు ఈ 11వ తారీఖు సంబంధించి ఈ రెండు కాన్సెప్ట్స్ ఇచ్చా కదా, వీటికి సంబంధించి ఒక 15 క్వశ్చన్స్ తయారు చేస్తాను. తయారు చేసేసి ఎన్సీఈఆర్టీ బుక్లో ఈ ఇండియన్ జాగ్రఫీ గురించి, ఈ ఇండియన్ సొసైటీ గురించి ఏదైతే 6 నుంచి 12th class వరకు కాన్సెప్ట్ ఉందో అది మీకు పీడిఎఫ్ అప్లోడ్ చేస్తాను. అలాగే ఈ చాప్టర్ ఇండియన్ జాగ్రఫీలో ఉన్నటువంటి ఈ ఎకనామిక్ జాగ్రఫీ ఆఫ్ ఇండియా గురించి అన్నీ, అంటే మా దగ్గర ఒక ఈ అన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ అలాగే సివిల్ సర్వీసెస్ నిర్వహించినటువంటి అన్ని ప్రీవియస్ పేపర్లది ఒక కంపైలేషన్ ఉంది. ఈ కాన్సెప్ట్కి సంబంధించి ఆ పీడిఎఫ్ అప్లోడ్ చేస్తాను అనమాట. అంటే మీరు ఆల్రెడీ తెలుగులో చదువుతారు, తెలుగులో చదివిన తర్వాత ఎగ్జామ్ రాస్తారు, ఎగ్జామ్ రాసిన తర్వాత ఈ ఎన్సీఈఆర్టీస్ అలానే ప్రీవియస్ క్వశ్చన్స్ చేసినప్పుడు మీరు 100కు 97% ఖచ్చితంగా ఆన్సర్ చేయడానికి, అంటే ఎగ్జామినేషన్లో సక్సెస్ అవ్వడానికి వీలయ్యేలాగా అది మీకు కాన్ఫిడెన్స్ ఇస్తుంది అనమాట. అది నేను తెలియజెప్పదలుచుకుంది అనమాట. కాబట్టి ఎన్సీఈఆర్టీస్ మీద, ప్రీవియస్ పేపర్స్ మీద మీరు బాగా ఫోకస్ చేస్తే ఖచ్చితంగా మీరు విజయం సాధించవచ్చు. అంతేగాని ఈ మార్కెట్లో దొరికే వివిధ రకాల అనవసరమైన బుక్స్ కానీ అన్వాంటెడ్ సిలబస్ని చదవడం వల్ల మీరు మీ ఉపయోగవంతమైన మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు అనేది నా ఉద్దేశము. అలాగే కొంతమంది ఎవరైతే ఉన్నారో, వాస్తవానికి నేను ఎక్కడ దీని గురించి పబ్లిసిటీ అంతగా చేయకపోయినప్పటికీ యూట్యూబ్లో చూసి మా నెంబరు తీసుకొని యాప్ డౌన్లోడ్ చేసుకొని మమ్మల్ని సంప్రదిస్తున్నారు.
అట్లాంటి వాళ్ళు ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ చాలామంది ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ టెస్టులు రాస్తున్నారు. ఈ టెస్ట్ సిరీస్లో మీరు జాయిన్ అయినప్పుడు మీకు అడ్వాంటేజ్ ఏంటంటే అందరితో పాటు టెస్ట్ రాసినప్పుడు అందరికీ ర్యాంకింగ్ వస్తుంది అనమాట. అంటే నేను చేత్తో వేసిన ర్యాంకింగ్ కాదు, యాపే ఆటోమేటిక్గా సిస్టమ్ జనరేట్ చేస్తుంది. ఆ 100 మందిలో మీ ర్యాంక్ ఎంత ఉంది, మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మిగతా వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మీరు ఎంత టైంలో ఆ టెస్ట్ని రాయగలిగారు, మిగతా వాళ్ళు ఎంత టైంలో టెస్ట్ రాయగలిగారు అనేది అనలిటిక్స్తో సహా వస్తాయి. కాబట్టి అది మీకు ఎంతో విధంగా ఉపయోగపడుద్ది. కాబట్టి ఒక మంచి నిర్ణయం తీసుకోండి, మంచి అవకాశాన్ని పోగొట్టుకోకండి. నేను ఎందుకంటే ఈ టెస్టులు చేసే వాళ్ళం మేము ఎవరైతే ఉన్నామో మేమందరం కూడా ఆల్రెడీ ఈ గ్రూప్స్లో విజయం సాధించి ఆల్రెడీ ఎంప్లాయీస్గా చేస్తున్న వాళ్ళము. గ్రూప్ 2 సీనియర్ అకౌంటెంట్లుగా, పంచాయత్ సెక్రటరీస్గా, అలానే సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయ్యే వాళ్ళుగా మేమంతా వీటిలో సక్సెస్ అయినాం. కాబట్టి మా యొక్క అనుభవం అనేది మీకు ఉపయోగపడుద్ది అని తెలియజేస్తున్నాను. ఇంకొకటి ఒక్క మాటలో చెప్పేది ఏంటంటే, నేను మీకు పాలు కావాలంటే గేదె దగ్గరకు ఆవు దగ్గరకు వెళ్ళాలన్నమాట. అదే దున్నపోతు దగ్గరికి వెళ్తే మనకు పాలు రావు. అట్లా మీరు చదివే ఈ సబ్జెక్ట్ ఏదైతే ఉందో అది ఎగ్జామినర్ ఏదైతే ఇస్తాడో అది చదివితే బెటరు. అనవసరమైన చదవడం వల్ల ఉపయోగం లేదనమాట. ఎన్సీఈఆర్టీసు, ఈ సివిల్ సర్వీసెస్, వివిధ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ యొక్క ప్రీవియస్ పేపర్లను బేస్ చేసుకొని కొత్త ఎగ్జామినేషన్ ట్రెండ్కు అనుగుణంగా మీరు చదివితే విజయం సాధించవచ్చు. లేకపోతే మీ యొక్క విజయ అవకాశాలు చేజార్చుకునే అవకాశం ఉంది. ప్రిలిమ్స్ ఎలాగోలా గట్టెక్కితే మెయిన్స్ ఖచ్చితంగా మీరు ఒక స్ట్రాటజిక్ వేలో వెళ్తే ఖచ్చితంగా గ్రూప్ 2 సాధించవచ్చు. నేను ఇంకొక రకంగా మీకు చెప్పేది ఏంటంటే, మేము ఏదైతే ఈ ఒక సిస్టమేటిక్గా ఫాలో అయినామో ఆ ఫాలో అప్ ద్వారా అది వరకు సక్సెస్ వచ్చిందనమాట. మీకు మీరు నేను నా మొహాన్ని మీరు చూడనప్పటికీ, కొంతమందికి తెలిసినప్పటికీ అది వరకు ఈ ఎండోమెంట్ ఈవోకి సంబంధించి చాలా వీడియోస్ నేను చేశాను, చాలా క్లాసులు కూడా చెప్పాను. దాంట్లో ఈ 60 పోస్టులో 20-25 పైచీలకు పోస్టులను సాధించడం జరిగిందనమాట. నా వాయిస్ని బట్టి మీరు ఎండోమెంట్ ఎవరికైనా ప్రిపేర్ అయ్యి ఉంటే వాళ్ళు గుర్తుపడతారు. కాబట్టి మా సూచనల సలహాలు అనేవి మీకు ఉపయోగపడతాయి అని మీకు తెలియజేస్తున్నాను. కావలసిన అభ్యర్థులు దీన్ని వినియోగించుకోండి. అలాగే ఎవరైతే అంటే ఇంకొకటి మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ టెస్ట్ సిరీస్ ఏదైతే ఉందో ఇది ఏదో లక్ష లక్షలు డబ్బుల కోసమైనా ఇంకొక ఉద్దేశంలో కాదు, కానీ మేమందరం ఎంప్లాయీస్ అలా కాదు, కానీ అంటే మాకున్న కొంత ఏదో నాలెడ్జి మీకు కూడా షేర్ చేస్తే ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మేము అన్ఎంప్లాయీస్గా ఉన్నప్పుడు సరైన గైడెన్స్ లేక, సరైన బుక్స్ సోర్సెస్ తెలియక మేము మా విజయావకాశాలను ఎలా అయితే ఒకటి రెండు సార్లు చేజార్చుకున్నామో అటువంటి పరిస్థితి మీకు రాకూడదనే ఉద్దేశంతో మీకు ఖచ్చితంగా తొందరగా మీరు విజయాన్ని సాధించడానికి మా గైడెన్సు, మా సూచనల సలహాలు ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో దీన్ని రన్ చేస్తున్నాము. అందుకనే దీని కాస్ట్ కూడా చాలా తక్కువగా, ఏదైతే ఈ ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈ టెస్టులు అవి చేయడానికి ఖర్చులు ఏవైతున్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని చాలా తక్కువగానే 200-300 అట్లనే పెట్టడం జరిగింది. ఎవరైతే ఒకవేళ అది కూడా ఎవరైనా ఇబ్బంది ఉన్నారంటే వాళ్ళు మమ్మల్ని యాప్ డౌన్లోడ్ చేసుకొని మమ్మల్ని సంప్రదించవచ్చు. నా నెంబర్ కూడా మీకు ఇస్తాను, ఇచ్చినా నేను ఇంకా తక్కువకే మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను అనమాట. దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ వినియోగించుకోండి. సిలబస్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఫిబ్రవరి 15 నుంచి 20 లోపు అయిపోతుంది. నేను ఇచ్చిన ఈ టైం టేబుల్ ప్రకారము ఈ సోర్సెస్, ఎన్సీఈఆర్టీస్, ప్రీవియస్ పేపర్స్ ప్రకారం చదవండి. చదివితే ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. అందులో ఈ టైం టేబుల్ కూడా చాలా స్ట్రాటజిక్గా, వ్యూహాత్మకంగా నేను రూపొందించడం జరిగింది. మొదటగా నేను ఇండియన్ హిస్టరీ, జాగ్రఫీ, సోషియాలజీ ఇవి కంప్లీట్ అయ్యేటట్టు చూశాను. కరెంట్ అఫైర్స్ లాస్ట్ అంటే ఫిబ్రవరి ఆ టైంలో ఇచ్చాను అనమాట. జనవరి లాస్ట్ నుంచి స్టార్ట్ అయింది. ఎందుకంటే మీకు ఈ హిస్టరీ కానీ, జాగ్రఫీ కానీ, సొసైటీ కానీ ఇదంతా కాన్సెప్ట్ ఓరియంటెడ్లో ఉంటుంది. ఈ కరెంట్ అఫైర్స్ వచ్చేసరికి మీకు ఆ తర్వాత ఉపయోగపడదు, ఎగ్జామినేషన్ కోసమే ఉపయోగపడింది కాబట్టి ఫ్రెష్గా చదువుకోనున్న ఆ ఎగ్జామినేషన్ టైంకి బాగా గుర్తుంటే అటెంప్ట్ ఇవ్వచ్చు అనమాట. అలానే అర్థమెటిక్, అలానే రీజనింగ్ కూడా లాస్ట్లోనే ఇచ్చాను. ఎందుకంటే చాలామంది గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఇట్లా ఉంటారు కాబట్టి వాళ్ళకి చిన్న చిన్న ట్రిక్స్, రీజనింగ్ సంబంధించి చిన్న చిన్న ట్రిక్స్ చెప్తే, రీజనింగ్ అంటే మీరు అందరు భయపడాల్సిన అవసరం లేదు. రీజనింగ్ అర్థమెటిక్ అంటే మెంటల్ అబిలిటీకి సంబంధించి ఈ మెంటల్ అబిలిటీలో ఈ 30 మార్కులలో ఒక 10 మార్కులే అర్థమెటిక్ ఉంటుంది, మిగతా 20 మార్కులు రీజనింగ్ ఉంటుంది. ఆ రీజనింగ్లో కూడా పాత రీజనింగ్ కాకుండా డీకోడింగ్, కోడింగ్ అట్లాంటివి కాకుండా కొంత assertion and reasoning, statement and assumptions వాటికి సంబంధించి కొన్ని కొన్ని టెక్నిక్స్ చెప్తాము. వాటిని ఫాలో అయితే ఖచ్చితంగా మీరు ఆ 30 మార్కుల్లో 15 పైన సాధించవచ్చు. మీకు పట్టున్నటువంటి హిస్టరీ, జాగ్రఫీ వీటి మీద, సొసైటీ, కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేస్తే ఖచ్చితంగా మీరు 1:12 చేసినా, 1:15 తీసినా, 1:50 తీసినా, ఎంత రేషియోలు తీసినా కానీ మీరు ప్రిలిమ్స్ గట్టెక్కుతారు అనేది మా ప్రగాఢ విశ్వాసం. కాబట్టి ఎవరైతే సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నారో, మంచి ఆలోచన ధోరణిలో ఉన్నారో వాళ్ళకి నా మాట అర్థమవుద్దని నేను ఆశిస్తున్నాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా లేకపోతే ఎటువంటి వివరాల కోసమైనా నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. అర్థం కాని వాళ్ళు ఖచ్చితంగా అవసరం అనుకుంటే నాకు ఫోన్ చేయొచ్చు. నా ఫోన్ నెంబరు నోట్ చేసుకోండి, 9985069380, 9985069380 ఈ నెంబర్కి సంప్రదించవచ్చు. లేకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన app link, Telegram channel link, WhatsApp group link ఇస్తాను. వాట్సాప్ గ్రూప్ లింక్లో కూడా జాయిన్ అయితే మీకు ఇటువంటి అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Thank you very much.